అలా దయచేసి అవతల సైడ్ కట్టెలు అవుతూ ఉంటుండండి. ఆ కట్టెలు నాటేది ఎందుకు కాదు, మన అవతల ఉండాలని కట్టెలు నాటేది. ఆరు పళ్ళ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో BSS Reddy గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి మొదటి జతగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని BSS Reddy గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు జతకు ఐదు నిమిషాలు సమయం ఉండగానే కాడి బయట కట్టాల. జతకు జతకు సమయం పదహైదు నిమిషాలు. ఆరు మంది టీం ఉండాలా, మూడు చర్నాకాలాలు వాడాలా. కుడి ఎడమ వైపు ఉన్నటువంటి బార్డర్లను టచ్ అయితే కొలతలు అక్కడికే తీసుకుని జతను పోటీ నుంచి క్రాస్ చేయబడను. తోకలు పట్టరాదు, కామ తిప్పి కొట్టరాదు. రెండో జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. BSS Reddy గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కె ఓపిరెడ్డి గారు, దేవరపల్లి గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కమాండ్ గంగాసాని వివేకానంద రెడ్డి గారు, తమలపల్లి గ్రామం, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరి రావాలా. అన్న కాడి బయట కట్టలా, ముందుగానే తెలియజేస్తున్నా.
అన్న రెండో జత వారు బయలుదేరి రావాలా? మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని BSS Reddy గారి ఎడ్ల జత రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాగే ఇవాళ మన నంద్యాల జిల్లా కాదు, అనంతపురం జిల్లా కాదు, కర్నూలు జిల్లా కాదు, ఆస్ట్రేలియా, అమెరికా, జపాన్, ఇటలీ అటు సప్త సముద్రాలు అటువైపునా కూడా ఇవాళ పారేట బాబా బొమ్మడితో సుక్క ముక్కతో ఉన్నా కూడా శ్రీ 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 విజయదశమి రైతు సంబరాలని యూట్యూబ్ లోకి వెళ్ళి Raja Ongole గిత్తలని టైప్ చేసే యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో తిలకించవచ్చు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కేకలు కేకలు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్న రెండో జత వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. జతకు ఐదు నిమిషాలు సమయం ఉండగానే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి.
Five.
యూట్యూబ్ ఛానల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. యూట్యూబ్ లోకి వెళ్ళి Raja Ongole Gittalu అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లో తిలకించవచ్చు.
డ్రా వీడియో ఉందండి.
వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం.
డ్రా లిస్టు ఫోటోలు తీయలేదండి, కొంచెం టైం లేక. డ్రా లిస్ట్ వీడియో ఉంది చూడండి, లైవ్ వీడియో.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశ్రతు BSS Reddy గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి డ్రాలో రెండో జత వారు అన్నా జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ గుడి గుడారాల వద్ద పూజా కార్యక్రమాన్ని ముగించుకొని కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. ఆలస్యం చేయాలి ముందుగా తెలియజేస్తున్నా. ఇవాళ శ్రీ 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 విజయదశమి పండుగ శుభ సందర్భాన వెలసినటువంటి ఆరు ఆరు పళ్ళ విభాగంలో ఎన్నడూ కలవలేని జతలు కూడా మన రాష్ట్రంలోనే ఆరు పళ్ళ విభాగంలో ఇరవై ఒక్క జత అంటే ఒక హుస్సేనాపురం గ్రామంలోనే మరి ఇవాళ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని BSS Reddy గారి ఎండ జత ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా తదుపరి డ్రాలో రెండో జత వారు బయలుదేరావాలా? జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్న సప్లయర్ సిరన్న, ఆ స్టేజ్ కొంచెం స్టేజ్ కాడ తలబెట్టనా.
హాయ్ హాయ్ అండి.
అన్న రెండో జత వారు వచ్చి కాడి కట్టుకుని సిద్ధంగా ఉండాలా బాబు? కేకలు కేకలు. అన్న రెండో జత వారు కాడి కట్టుకుని సిద్ధంగా ఉండాలి మీరు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. BSS Reddy గారు గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. అన్నా చివరి మీరు తిరిగిన తర్వాత బాబు, ఏ తిరిగిన తర్వాత నీళ్ళైతే నల్లరేగడి నాగేశ్ సుబి, ఆ తిరిగిన తర్వాత నీళ్ళైతే చెప్పాడా మీరు? ఆ తిరిగిన తర్వాత నీళ్ళైతే చెప్పు. జతలు ఎక్కువ ఉన్నాయి అన్నా, జతలు ఎక్కువ ఉన్నాయి. మీరు నీళ్ళు తిరిగిన తర్వాత ఏముంది, బయటకు వచ్చిన తర్వాత నీళ్ళేలా?
సరే,
సమయం ఐదు నిమిషాలు బాబు. రెండో జత వారు కాడి కట్టారా?
లేదండి, ఆరు పళ్ళ విభాగమేనండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. రెండో జత వారు బయలుదేరి రావాలా? జనాలు కేకలతోటి చివరికి వెళ్ళిపోతాయి.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బాబు రెండో జత వారు వస్తారా, క్యాన్సిల్ చేసుకుంటారా? నా బండరాడు కనరాలేదంటే ట్రాక్టర్ది ఎక్కడున్నా కూడా ఎవరికన్నా కానొచ్చింటే తెచ్చివాళ్ళ మరి బండరాడు ట్రాక్టర్ది. బాబు రెండో జత వారు వస్తారా, క్యాన్సిల్ చేసుకుంటారా? సమయం మూడు నిమిషాలు. అన్న బండ రాడ్డు కనపడలే, ఎవరికైనా కనపడితే తెచ్చాను మన, దయచేసి సహకరించాలా? బాబు ఎవరో ఎద్దులది రాడ్డు తీసుకున్నారంటే ట్రాక్టర్ది, ఎవరన్నా తీసుకెళ్ళింటే కూడా తెచ్చివ్వండి. ముందుగా తెలియజేస్తున్నాం. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం రెండు నిమిషాలు. బాబు సారథి విజ్ఞప్తి. రెండో జత వారు బయలుదేరాల. జత అయిపోయిన వెంటనే జత సిద్ధం కావాల మొదలు తెలియజేస్తున్నాం. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. నలభై సెకండ్లు.
సమయం ముప్పై సెకండ్లు. పదమూడు పదమూడవ రౌండ్ పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు, ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు.
మనం మాట్లాడితే వాయిస్ రికార్డ్ అవుతుంది, అందుకే నేను మాట్లాడుతున్నాను, మాట్లాడగలుగుతూ సరేనా? చూడు.
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబోస్ BSS Reddy గారు, గౌరవ సర్పంచ్, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల రెండు వందల తొంభై మూడు అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.